New year special greetings. కొత్త ఏడాదికి స్వాగతం పలికేందుకు యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది. ఇందుకోసం మరికొన్ని గంటలే మిగిలి ఉన్నాయి. మరి శుభ సమయంలో మీ వాళ్లకు రొటీన్ గ్రీటింగ్స్ చెబితే ఏం బాగుంటుంది? అందుకే మీకు Sage Telugu YouTube channel special wishes అందిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సెండ్ ఆఫ్ ఇచ్చే టైం వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలికేందుకు మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కొత్త ఏడాది అంటే కొత్త ఆశలు, ఆలోచనలు, ఆశయాలు కలబోత. రాబోయే ఈ ఏడాదిలో జీవితం అద్భుతంగా, తమ వాళ్ళ లైఫ్ కూడా లగ్జరీగా సాగాలని ఆశిస్తుంటారు. ఇందుకోసం మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అయితే ఈ కోరికలను గతంలో గ్రీటింగ్ కార్డుల రూపంలో వ్యక్తపరిచేవారు. కానీ ఇప్పుడు జనరేషన్ మారింది. అంతా డిజిటల్ మయం కావడంతో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా శుభాకాంక్షలు చెప్తున్నారు. అయితే మీరు రొటీన్గా హ్యాపీ న్యూ ఇయర్ అని కాకుండా హృదయాన్ని తాకేలా మీ కుటుంబ సభ్యులు, స్నేహితులకు స్పెషల్ గ్రీటింగ్స్ చెప్పండి. ఇందుకోసమే Sage Telugu YouTube channel special wishes అందిస్తుంది. సంవత్సరాల కాలగర్భంలో కలిసిపోతున్నాయి. సంఖ్య మారుతూ ఉంటుంది. కానీ మీ ఆశయం నెరవేరిన రోజు కాలం గుర్తు పెట్టుకుంటుంది. అది ఈ సంవత్సరమే కావాలని ఆశిస్తున్నా. కొత్త ఏడాది కొత్త ఆశలు, కొత్త ఆలోచనలతో మీరు తలపెట్టిన ప్రతి పని సక్సెస్ కావాలని కాంక్షిస్తూ, కొత్త సంవత్సరంలో మీరు నిత్యం ఆరోగ్యంగా ఉండాలని ఆనందంతో ఈ సంవత్సరం ముందుకు సాగాలని ఆశిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకొక విషయం, హ్యాపీ న్యూ ఇయర్ గ్రీటింగ్స్ అంటూ మెసేజ్ క్లిక్ చేశారో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి మొదటి వారం వరకు గ్రీటింగ్ కార్డుల పేరుతో వాట్సాప్ మెసేజ్లు, మెయిల్స్లను సైబర్ నేరగాళ్లు పంపే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు. స్నేహితులు, కుటుంబ సభ్యులకు మీ పేరుతో న్యూ ఇయర్ గ్రీటింగ్స్ కార్డులు పంపాలనుకుంటే ఈ లింక్ని క్లిక్ చేయాలంటూ మెసేజ్లు పంపే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. నూతన సంవత్సరం వేళ సైబర్ నేరస్తులు మోసాలకు పాల్పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇప్పటికే ప్రజలను అనేక రకాలుగా బురిడి కొట్టించారని, న్యూ ఇయర్ సందర్భంగా కొత్త తరహా మోసాలను పాల్పడే అవకాశం ఉందని చెబుతున్నారు. గ్రీటింగ్ కార్డుల పేరుతో నేరాలు జరిగే ప్రమాదం ఉన్నందున ప్రజలు దీనిపై అవగాహన పెంచుకోవాలని సూచిస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి మొదటి వారం వరకు గ్రీటింగ్ కార్డుల పేరుతో వాట్సాప్ మెసేజ్లు, మెయిల్స్లను సైబర్ నేరగాళ్లు పంపే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. స్నేహితులు, కుటుంబ సభ్యులకు మీ పేరుతో న్యూ ఇయర్ గ్రీటింగ్ కార్డులు పంపాలనుకుంటే ఈ లింక్ని క్లిక్ చేయాలంటూ మెసేజ్లు పంపే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు పంపే అలాంటి లింకులపై ఎట్టి పరిస్థితులను క్లిక్ చేయొద్దని సూచిస్తున్నారు.
ఇలాంటి సందేహాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. ఈ లింకుపై నొక్కితే ఏపీ ఫైల్ రకం మాల్వేర్తో మీ ఫోన్ లేదా ల్యాప్టాప్లో హ్యాక్ చేస్తారని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మీ ఫోన్ హ్యాక్ అయితే దాని యాక్సెస్ సైబర్ నేరగాళ్లు చే చేతుల్లోకి వెళ్ వెళ్ళిందని చెబుతున్నారు. దీంతో మొబైల్ డేటా, ఫోటో, వీడియో, గ్యాలరీలు, కాంటాక్ట్ నెంబర్లు వంటివి దొంగిలిస్తారని హెచ్చరిస్తున్నారు. మీ బ్యాంకు ఖాతా వివరాలు సైతం వారి గుప్పిట్లోకి వెళ్తాయని, దీంతో మీరు ఆర్థిక మోసానికి గురయ్యే ప్రమాదం ఉందని చెబుతున్నారు. కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ గ్రీటింగ్స్ లింకులపై ఎట్టి పరిస్థితుల్లోనూ క్లిక్ చేయొద్దని హెచ్చరిస్తున్నారు. మన యూట్యూబ్ తెలుగు ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ, ఈ కొత్త సంవత్సరంలో మీకు మంచి జరగాలని, జీవితంలో ఎదురయ్యే కష్టాలను సోపానాలుగా మలచి విజయం సాధించాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.